నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. విశాఖలో సిఐఐ సదస్సు వేదికగా చారిత్రాత్మక ఘట్టం. రాష్ట్రంలో డ్రోన్ సిటీ, ట్విన్ స్పేస్ సిటీలకు వర్చువల్ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రులు. చంద్రబాబు దార్శనికతను కొనియాడిన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. జూబ్లీహిల్స్ తీర్పు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల క్లియర్ సర్టిఫికేట్. అభివృద్ధి, సంక్షేమమే కాంగ్రెస్ విజయం తెచ్చిందని శ్రీహరి వ్యాఖ్య. బీఆర్ఎస్ ఆరోపణలను తిరస్కరించిన జూబ్లీహిల్స్ ఓటర్లు. ఉప ఎన్నిక విజయం తర్వాత జూబ్లీహిల్స్ అభ్యర్థికి స్పెషల్ ప్లాన్. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ ఓటమిపై స్పందించిన కేటీఆర్, ప్రతిపక్ష పాత్ర పోషిస్తూనే ఉంటామన్న కేటీఆర్. కార్యకర్తలు మాగంటి సునీత ఎంతో కష్టపడ్డారన్న కేటీఆర్, ఉప ఎన్నిక ఎలా జరిగిందో అందరికీ తెలుసని వ్యాఖ్య. బీహార్ ఎన్నికల ఫలితాలు బయటకు రావడంతో ఎన్డీఏ శిబిరంలో ఆనందం వెల్లివిరుస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంపై బీహార్ ప్రజలు మరోసారి నమ్మకం వ్యక్తం చేశారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. తమ ఊహలను మించి మంచి ప్రజలు భారీ విజయాన్ని అందించారని ఆయన తెలిపారు. ఓటు చోరీ చేశామని ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ సాగించిన విష ప్రచారాన్ని బీహార్ ప్రజలు పూర్తిగా తిప్పికొట్టారని వ్యాఖ్యానించారు. ఎన్నికల విధానం పారదర్శకంగా ఉండగా కూడా కాంగ్రెస్ నేతలు ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేశారని ఆయన విమర్శించారు.
కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ బీహార్లో చేసినటువంటి విష ప్రచారము, తప్పుడు ప్రచారము, దుర్మార్గమైనటువంటి ప్రచారము చేసినప్పటికీ కూడా బీహార్ ప్రజలు ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మలేదు. కాంగ్రెస్ పార్టీకి రేపనేది లేదు. కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు రోజు రోజుకు మరి కుంచించుకొని పోతా ఉంది. మూడు రాష్ట్రాలకే పరిమితమైంది. ఆ మూడు రాష్ట్రాలలో కూడా ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ మూడు రాష్ట్రాల్లో కూడా ఈరోజు కూలిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మోడీ గారి నేతృత్వంలో ఇంకా దేశం మరింతగా ముందుకెళ్ళేటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మరొకసారి బీహార్ ప్రజలు కూడా ఈరోజు వచ్చినటువంటి ఫలితాల ద్వారా వ్యక్తం చేయడం జరిగింది.
సార్, ఈ ఎస్ఐఆర్ పైన పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ఇంకా కూడా దేశంలో మరికొన్ని రాష్ట్రాలు జరుగుతున్నాయి. అంటే ఇది ప్రభావం చూపలేదు.
ఇది ఎస్ఐఆర్ అనేది కొత్తది కాదు. అది ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి పూర్తి వారి అధికార పరిధికి సంబంధించినటువంటిది, భారత ప్రభుత్వానికో లేకపోతే జిల్లా అడ్మినిస్ట్రేషన్కు కాదు. ఈ ఎస్ఐఆర్ చేయడం అనేటువంటిది ప్రతి గ్రామంలో ఉన్నటువంటి టీచర్లు చేస్తారు, ప్రతి జిల్లాలో ఉన్నటువంటి అధికారులు చేస్తారు, ప్రతి జిల్లా కలెక్టర్ దీనికి నేతృత్వం వహిస్తారు. ఎవరో మోడీ గారు పోయి దీనికి సంబంధించి లేకపోతే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేయాల్సినటువంటి కార్యక్రమం కాదు. ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కానీ, ప్రతి రాజకీయ పార్టీ కార్యకర్త కానీ ప్రతి పోలింగ్ బూత్లో దీనికి సంబంధించినటువంటి వెళ్ళి అధికారులతో పాటు ఎస్ఐఆర్లో భాగస్వాములు కావచ్చు. అంతే తప్ప ఈరోజు రాహుల్ గాంధీ ఎన్నడూ లేని విధంగా ఈరోజు నేను ఒక్కనే కనుక్కున్నట్టు, ఒక ఒక ఓటు ఒక వ్యక్తికి రెండు ప్లేస్లో మూడు ఓట్లు ఉన్నట్టు, మూడు ప్లేస్లో ఉన్నట్టు ఈరోజు అనేక సంవత్సరాలుగా మన యొక్క యంత్రాంగంలో అనేక ప్రాంతాల్లో ఓట్లు ఉంటాయి. వాటిని తొలగించాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్. ఒక దిక్కేమో రాహుల్ గాంధీ ఒకే వ్యక్తి ఓటు నాలుగైదు ప్లేస్లో ఉందంటాడు, మళ్ళీ దాన్ని తొలగించేటువంటి పనిలో ఎస్ఐఆర్ చేస్తూ ఉంటే చేయకూడదంటాడు, ఓటు చోరీ అంటాడు. ఈరోజు ఓటు చోరీ చేయలేదు, కాంగ్రెస్ పార్టీయే మరి చేస్తున్నటువంటి తప్పుడు విధానాల కారణంగా ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పారు. ఇప్పటికైనా రాహుల్ గాంధీ మారాలి. ఈరోజు చాలామంది కార్యకర్తలు అంటారు రాహుల్ గాంధీ ఉన్న రోజులు భారతీయ జనతా పార్టీకి డోకలేదని. మరి ఆ రకంగా రాహుల్ గాంధీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మేలు చేస్తున్నాడా, కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తున్నాడా, ప్రజల దృష్టిలో చులకనైపోతున్నాడా, ప్రజల దృష్టిలో నవ్వులపాలైపోతున్నాడా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అందరూ కూర్చొని ఆలోచన చేసుకోవాలి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాల నేపథ్యంలో బీఆర్ఎస్ పనిచేసిన విధానంపై ఎంపీ చామల ఘాటుగా స్పందించారు. జూబ్లీహిల్స్ ఎన్నిక రెఫరెండమని ముందుగా ప్రకటించిన కేటీఆర్ ఇప్పుడు ఏమి సమాధానం చెబుతారో ప్రజలే అడుగుతున్నారని ఆయన అన్నారు. సెక్రటేరియట్ నుంచి విసిరేస్తే రబ్బర్ బంతి ఫామ్ హౌస్లో పడిందనే తమ విమర్శలను ఫలితాలు మరోసారి నిజం చేశాయని వ్యాఖ్యానించారు. ప్రజలు నమ్మకం ఉంచి పదేళ్లు అధికారంలోకి తీసుకొచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చిందని చామల ఆరోపించారు.
ప్రజలను మభ్యపెట్టి ఇక పాలన అయిపోయింది, వీళ్ళు పాలన చేత కాదని చెప్పి ప్రయత్నం చేసినావు. ఇలా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరినీ సమన్వయం చేయగలిగింది. ఈ ఎన్నికకు ఆయన ఒక కెప్టెన్గా సక్సెస్ఫుల్ అయింది. అలా ఒక టీంని ఒక టీంని మా అందరినీ ఒక వ్యవస్థను ఒక దగ్గరికి చేర్చి ఒక ఎన్నిక ఎట్లా చేయాలి, మూడు సార్లు ఓడిపోయినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల నాలుగు వందల ఏడు బూత్లలో ఏ విధంగా పనిచేయాలని చెప్పి ఇలా మా అందరికీ ఒక కొత్త అధ్యాయాన్ని నేర్పించాడు. మేము కూడా చాలా నేర్చుకున్నాం ఈ ఎన్నికలల్లో. ప్రతిసారి ఎన్నికలల్లో ఓటింగ్ ప్యాటర్న్ నడిచేటప్పుడు కూడా ఎంతోమంది ఓటర్లు ఇవాళ జూబ్లీహిల్స్లో నలభై ఎనిమిది పర్సెంట్ ఓటింగ్ కావడానికి కారణం డెబ్బై పర్సెంట్ ఓట్లే ఉన్నాయి, అక్కడ ముప్పై పర్సెంట్ ఓట్లు సెటిలర్స్ చాలామంది బయటికి పోయారు. ఇవాళ ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ ఐడియాలజీ తోటి మేము కనెక్ట్ అయిన ఓటర్లను ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు వేయించుకోవాలని మా యొక్క మా యొక్క బూత్ కమిటీ సభ్యులు ఆ యొక్క నియో ఆ యొక్క బూత్కు సంబంధించినటువంటి బూత్ కమిటీ సభ్యులే ఒక్కొక్కరు యాభై అరవై ఓట్లను పంచుకొని వాళ్ళు ఇంటింటికి పోయి దండం పెట్టి మీరు కాంగ్రెస్ పాలనను మీరు మెచ్చిర్రు మాతో చెప్పిర్రు, ఇప్పుడు వచ్చి మీరు ఓటేయకపోతే ఇది తప్పుడు సంకేతం పోద్దని చెప్పి బూత్ మేనేజ్మెంట్ చేసిర్రో దాన్ని మేము ఈరోజు బూత్ కమిటీ సభ్యులందరినీ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బూత్ సభ్యులందరినీ కూడా నేను ఇలా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందిస్తున్నా. ఈ గెలుపు మీదే.
కాబట్టి కేటీ రామారావు గారు, మీరు ఇది ఒక్క ఉప ఎన్నికనే అంటున్నావు ఇందాక ప్రెస్ మీట్లా, ఒక్క ఉప ఎన్నికకే గింత చెమట వచ్చి గింత పరిశాన్ అయ్యారని. ఒక్క ఉప ఎన్నిక కాదు కేటీఆర్ గారు, గతంలో మూడో స్థానంలో వచ్చిర్రు మీరు కంటోన్మెంట్లా, అంతకుముందు గుండు సున్నా వచ్చింది పార్లమెంట్లా, అంతకుముందు ఇరవై మూడులో మిమ్మల్ని ఫామ్ హౌస్కి తరలి పంపిర్రు. ఇంకా కూడా మీరు నమ్మట్లేరు. ఇప్పుడు ఎక్కడో వెస్ట్ బెంగాల్లో ఏదో రాయికి జరిగినటువంటి జడ్జిమెంట్ గురించి చెప్తున్నావు పతివత మాటలు. అసలు ఈ యొక్క సంస్కారం మొదలైందే మీ దగ్గర నుంచి. ప్రజాస్వామ్యం ఉండొద్దని, కాంగ్రెస్ పార్టీ ఉండొద్దని, ఏ పార్టీ ఉండొద్దని, తెలుగుదేశం పార్టీలో గెలిచిన వాళ్ళు ఉండొద్దని, అన్ని పార్టీలను అసెంబ్లీకి రానియొద్దని, అసెంబ్లీలో ఏకపాత్ర అభినయమే చేయాలని కోరికతోటి మీరు ఈ రాష్ట్రాన్ని దోచుకోగలిగారు. ఆ రోజే కనుక ప్రజాస్వామ్యంలో అపోజిషన్ కరెక్ట్గా ఉంటే ఈరోజు మేము ముప్పై ఎనిమిది మంది మీరు అపోజిషన్లో ఉర్రు, మీరు చేయాల్సిన పని చేస్తలేరు. ఆ రోజు అపోజిషన్ లేకుండా మీరు ఏదో చేసిరో, అపోజిషన్ ఉండి కూడా మీరు ఇలా అపోజిషన్ పార్టీ నాయకుడు కేసీఆర్ గారు మరి అసెంబ్లీకి వస్తలేడు. తెలంగాణ ప్రజలు గమనించాలి. ముఖ్యమంత్రిగా మీరు పది సంవత్సరాలు ఆయనకు అవకాశం ఇస్తే అపోజిషన్ పార్టీగా ఒక్కరోజు కూడా అసెంబ్లీకి వచ్చే ప్రయత్నం చేస్తలేడు, మీ సమస్యల మీద మాట్లాడతలేడు. మీ సమస్యల మీద ఎవరు మాట్లాడుతుర్రా అంటే సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. ఎవరయ్యా సోషల్ మీడియాలో మాట్లాడంటే కిరాయోళ్ళు. ఇప్పుడు ఆయన చెప్తుండు స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు సోషల్ మీడియాలో. ఏది స్వచ్ఛందమో ఏది అస్వచ్ఛందమో అందరికీ తెలుసు. కాబట్టి కేటీ రామారావు గారు, మీరు ఈరోజు తెలంగాణ ప్రజలకు మీరు ఇందాక ప్రెస్ మీట్లో చెప్పాల్సింది రెఫరెండం గురించి. కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలన పాలనను ప్రజలు అభినందించిర్రన్న విషయాన్ని నువ్వు ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. నేను బ్రహ్మాండంగా ఉంది, మాకు భలే భలే చేసిర్రు, ప్రజలకు thank you చెప్తున్నా, ఎందుకంటే నాకు మూడో స్థానం ఉండే మండదా కంటోన్మెంట్ ఇప్పుడు రెండో స్థానం వచ్చింది కాబట్టి thank you very much అంటున్నావు. నువ్వు కార్యకర్తలకు చెప్తలేవు, నా సోషల్ మీడియా భలే చేసిన పని నాలుగు గోడల మధ్య నుంచి మొత్తం బ్రహ్మరథం నడిపిర్రు, అసలు రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసిర్రు అని చెప్తున్నావు. ఇది కాదు రాష్ట్ర రాజకీయం అంటే. ఒక అపోజిషన్ అంటే కన్స్ట్రక్టివ్ అపోజిషన్. ఇవాళ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం, ఇలా రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తున్నాం, మీ హయాంలో ఏ రోజు పెట్టని సన్నబియ్యం ఇస్తున్నాం, ఈరోజు రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఇన్ని చేస్తున్నాం మేము. ఇలా రైతు రుణమాఫీ ఇరవై రైతు రుణమాఫీ ఇరవై ఒక్క వెయ్యి కోటి ఇచ్చినాం. ఎవరికి ఇచ్చినాం? ఇరవై రెండు లక్ష రెండు లక్షల మంది రైతులకు ఇచ్చినాం. ఇవాళ నేను ఒక్కటే విన్నపం చేసుకుంటున్నా, ఈ గెలుపుని మనం ఆనందంగా ఒక గంట సెలబ్రేట్ చేసుకోవాలి, మరో గంట ఆలోచన మొదలు పెట్టాలి. రేపు లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి. ఈరోజు జూబ్లీ హిల్స్లో ఏం జరిగిందో అదే విధంగా మీరు లోకల్ బాడీ ఎన్నికలు కూడా చేయాలి. మనని ఏమంటారు, మీ ప్రజాపాలన ఎవరికి అందిస్తుర్రు అని ప్రశ్నిస్తున్నటువంటి ఈ కేటీఆర్కి, ఈ యొక్క ప్రతిపక్షాలకు మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ మనం ఏమేం చేసినాం, మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చినాం, సన్నబియ్యం ఇస్తున్నాం, ఇవన్నీ కూడా ఎవరికి ఇస్తున్నామో ఎవరికి వచ్చినాయో ప్రతి బూత్లో మార్కింగ్ చేసుకొని మీరు మరీ మనం ప్రజాపాలన గురించి ప్రజల మధ్యన పోయి చెప్పుకొని రేపు లోకల్ బాడీ ఎన్నికలలో సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక్కరోజు విజయం కాదు, ఇది ప్రతిరోజు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలపై ఎంపీ రఘునందన్ రావు స్పందించారు. ఓటర్లు ఇచ్చిన తీర్పును సంపూర్ణంగా స్వాగతిస్తున్నామని ఆయన అన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే తుది న్యాయ నిర్ణేతలు అని, వారు ఎలాంటి తీర్పు ఇచ్చినా దానిని గౌరవించే బాధ్యత తమదేనని వ్యాఖ్యానించారు. ఉప ఎన్నికల్లో గెలుపు కోసం పార్టీ శక్తివంచన లేకుండా కృషి చేసిందని రఘునందన్ తెలిపారు. ప్రతి ఓటరిని చేరుకునేందుకు ప్రచారం నిర్వహించినప్పటికీ ఫలితాలు అనుకున్న విధంగా రాలేదని ఆయన తెలిపారు.
కార్యకర్తలందరం, నాయకులందరం మా శక్తి మేరకు అక్కడ ప్రయత్నం చేసినాం గెలవడానికి. బట్ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని స్వాగతిస్తూ అక్కడ జరిగినటువంటి ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నా, ఏమైనా మా సంస్థాగతంగా ఏమైనా లోపాలున్నా, ఇతరత్ర ఏమైనా ఇబ్బందులున్నా ఖచ్చితంగా with in the four wall మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుని నాయకత్వంలో కూర్చొని మాట్లాడి మళ్ళీ ఇట్లాంటి బై ఎలక్షన్స్ ఏమైనా వస్తే వాటిలో గెలవడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ రౌండ్ రౌండ్కు ఆధిక్యం సాధించడం గాంధీభవన్లో ఉత్సాహాన్ని రెట్టింపు చేసింది. తాజా లెక్కల్లో నవీన్ యాదవ్ గణనీయమైన మెజారిటీతో ముందంజలో ఉండడంతో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆనందంలో మునిగిపోయారు. ఫిషరీస్ డెవలప్మెంట్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ ఆధ్వర్యంలో డప్పుల నాదం మధ్య సంబరాలు కొనసాగుతున్నాయి. జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్కు ఇచ్చిన మద్దతు అత్యంత కీలకమని, తమపై ఉంచిన నమ్మకాన్ని కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని జూబ్లీహిల్స్ ప్రజలు ఆదరించినందుకు వారికి ధన్యవాదాలు. హైదరాబాద్ నగరంలో ప్రత్యేకమైన స్థానం జూబ్లీహిల్స్ ది. కాంగ్రెస్ పార్టీ కంచుకోట నుండి జూబ్లీహిల్స్ లో మరొకసారి కాంగ్రెస్ పార్టీ తన బాగా విజయించింది. కొంతమంది నాయకులు, కొంతమంది మీడియా చిల్లరగా మాట్లాడి అంకితం చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ విజయాన్ని దీని ప్రతి కార్యకర్త రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో బలపరిచే విధంగా ముందుకెళ్తున్నాము. జూబ్లీహిల్స్ లో ఇంత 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 మెజారిటీ ఇచ్చినందుకు జూబ్లీహిల్స్ ప్రజానికాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మర్చిపోదు. కేసీఆర్ నాయకత్వంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ హైదరాబాద్ లో ఉంటుందో అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అదే ముందుకెళ్తాము. జూబ్లీహిల్స్ రేపు నాంది ప్రతి విజయానికి. వచ్చే ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తన పాగాన్ని. ధన్యవాదాలు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వచ్చిన కాంగ్రెస్ విజయం రేపు జరగబోయే జీహెచ్ఎంసీ ఎన్నికలకు నాంది అంటూ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఈ ఉప ఎన్నికపై సీఎం రేవంత్ రెడ్డితో సహా రాష్ట్ర నాయకత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని, అదే ఫలితాల్లో కనిపించిందని తెలిపారు. ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న పనితీరుపై స్పష్టమైన నమ్మకం ఏర్పడిందని, ఈ తీర్పు ఆ విశ్వాసానికి నిదర్శనమని వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్లో ఓటర్లు ఇచ్చిన అవకాశంతో కాంగ్రెస్ మరింత ఉత్తేజంగా ఉన్నట్లు చెప్పారు.
సంక్షేమం పట్ల, అభివృద్ధి పట్ల వారికి ఉన్నటువంటి శ్రద్ధ, విద్య, వైద్యం పట్ల వారికున్న ఆసక్తి, వారు జరుపుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమం బేషుగ్గా పోతా ఉంది. ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నిక రేపు హైదరాబాద్లో జరగబోయే జిహెచ్ఎంసీ కార్పొరేషన్ జరిగే ఎన్నికకి విజయానికి నాంది. ప్రజలు రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతామనే మాట ఇవాళ జూబ్లీ ఎన్నికల్లో ఇంత మంచి మెజారిటీ ఇచ్చి చెప్పడం జరిగింది. ఈ ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ వహించారు. డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ కూడా మా సంక్షేమాన్ని ప్రజలు అందుకున్నటువంటి తీర్థంలో వివరించగలిగినారు. కాబట్టే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ప్రజలు మాకు పట్టం కట్టినారు. ఈ ఎన్నిక ద్వారా ప్రజలు రెండు సందేశ సందేశాలు స్పష్టంగా ఇచ్చినారు. ఒకటి, కాంగ్రెస్ పార్టీ పట్ల మేము సంతృప్తిగా ఉన్నాం. వచ్చే మూడేళ్లే కాదు, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కనీసం వందకు సీట్ల పైగా గెలుస్తుందన్నటువంటి మేము చెప్తూ వస్తున్న నిజానికి బలం చేకూర్చింది. అలా ఆనాడు కంటోన్మెంట్ ఎన్నిక కానీ, వాళ్ళ జూబ్లీహిల్స్ ఎన్నిక కానీ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినారంటే ప్రజలు ముఖ్యమంత్రి పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమం పట్ల సంతృప్తిగా ఉన్నారనే మాట స్పష్టమైంది. రెండో సందేశం వాళ్ళ జూబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చింది, బీఆర్ఎస్ పార్టీకి సెలవు చెప్పినారు. పార్లమెంట్ ఎన్నికల్లో వారికి జీరో సీట్లు ఇచ్చినప్పుడే బీఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్రంలో ఇంకా భవిష్యత్తు లేదు అన్నట్టు మాట చెప్పడం జరిగింది. ఇవాళ కూడా జూబ్లీ ఎన్నికల్లో వారు సిట్టింగ్ సీటు ఓడిపోయినారంటే బీఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్రంలో స్థానము లేదు అని మరొక సందేశాన్ని కూడా ఇవాళ ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు ఇచ్చిన తీర్పు ద్వారా అర్థమవుతా ఉంది. ముఖ్యమంత్రి గారు ఇటీవల చెప్పినారు, బీఆర్ఎస్ పార్టీకి గతమే కానీ భవిష్యత్తు లేదని. ఈ తీర్పు ద్వారా అది రుజువైందని చెప్పొచ్చు. వచ్చే రోజుల్లో ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మా మంత్రివర్గ సభ్యులు కానీ, మా శాసనసభ్యులు కానీ, మండలి సభ్యులు కానీ, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రజల ఆకాంక్షలకి, ఆశయాలకి అనుగుణంగా పనిచేస్తుంది. ఇదివరకు మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టో పెట్టినటువంటి అంశాలు చాలా వరకు పూడ్చగలిగినాం. ఇంకా మిగిలినవి కూడా ఇచ్చి మూడేళ్ళు సుపరిపాలన అందించి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసి మూడేళ్ల తర్వాత ఎన్నికల్లో వందకు సీట్లకు పైగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఈ వచ్చే ఎనిమిదేళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తుందని మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా forty two percent reservation Rahul Gandhi గారి యొక్క ఆకాంక్ష, ఖర్గే గారి యొక్క ఆశయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకున్న తరుణంలో మేము బీసీలకు కట్టుబడి ఉన్నాం.
బీసీల అభ్యున్నతి కట్టుబడి ఉన్నామనే అక్కడ బీసీ బిడ్డ నవీన్ యాదవ్కి సీటు ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా దీన్ని హర్షిస్తూ మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రెండు చట్టాలు తీసుకురావడం, బీజేపీ దీన్ని ఆపేయడం, దానివల్లనే అలా జూబ్లీహిల్స్లో బీజేపీ అభ్యర్థి పరిస్థితి ఏ స్థాయికి దిగజారిందో చూసినాం. ప్రజలు స్పష్టంగా నమ్ముతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ బీసీల యొక్క రిజర్వేషన్ పట్ల కమిట్మెంట్తో ఉందనే మాట. బీజేపీ ఏ రకంగా ఆపుతుందో కూడా తెలుసుకునే మరి బీజేపీ పరిస్థితి అంత తక్కువ ఓట్లు వేసినటువంటి పరిస్థితి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో. ఏది ఏమైనా నేను మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఇది వారి విజయయాత్రలో ఇదొక మణిహారం. ఇలా జూబ్లీహిల్స్ ఎన్నిక కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ, ఖర్గే గారు, రాహుల్ గాంధీ యొక్క ఆశయం మేరకు ఒక బీసీ బిడ్డని మంచి మెజార్టీతో గెలిపించినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి గారిది, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిది, ప్రతి కార్యకర్తది. జూబ్లీహిల్స్ ఎన్నిక కష్టపడ్డ ప్రతి కాంగ్రెస్
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలపై బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తాను మహిళ కావడంతో తనపై ఎన్నో రకాల హింస తీసుకొచ్చారని, ఆడబిడ్డను ఎంతగా ఇబ్బంది పెట్టాలో అంతగా కాంగ్రెస్ వ్యవహరించిందని ఆమె ఆరోపించారు. డబ్బు, రౌడీయిజం, రిగ్గింగ్ వంటి అడ్డదారుల ప్రయోగంతో కాంగ్రెస్ విజయాన్ని సాధించిందని సునీత అన్నారు. ప్రజాస్వామ్య ప్రక్రియను ప్రభావితం చేసే చర్యల ద్వారా వచ్చిన ఫలితాన్ని నిజమైన గెలుపుగా పరిగణించలేమని వ్యాఖ్యానించారు.
అందరూ నాకు కొంత చాలా వరకు సపోర్ట్ చేశారు, వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈ ప్రజాస్వామ్యంలో ఈ అప్రజాస్వామికంగా జరిగిన ఈ ఎన్నికలు దాని గురించి మనం అనుకోవాల్సిన అవసరం లేదు. మొన్న జరిగిన పదకొండవ తారీఖు అందరూ చూశారు, ప్రతి ఒక్కళ్ళు ఏం జరిగిందో అందరికీ తెలిసి, చెప్పాల్సిన అవసరం లేదు. రిగ్గింగ్లు, రౌడీయిజాలు అదే పైకి వచ్చింది, అదే గెలిచింది. అది ఒక మహిళ మీద, అది ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. అంత భయపెట్టి భయాందోళనకు గురి చేసినా కూడా ఒక్కొక్కళ్ళు భయపడతారు, ఒక్కొక్కళ్ళు ధైర్యంగా ఉన్నారు. వాళ్ళని కూడా మనం అనే పని లేదు, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి, తర్వాత ఏంటనేది. కానీ ఇదైతే చెప్పడానికి రానిది, చెప్పనలవి కానిది, అనుకోవడానికి కూడా సిగ్గుగా ఉన్నది. ఇది ఒక మహిళ మీద ఇలా చేయటం, ఎంతమంది వచ్చి ఇంత చేయాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు లాస్ట్ ఎలక్షన్ ఎలా జరిగింది, ఈ బై ఎలక్షన్ ఎలా జరిగింది, అన్ని చోట్ల జరిగిన బై ఎలక్షన్స్ ఎలా జరిగినాయి, ఒక రౌడీ రాజ్యంతో జరిగింది ఇది.
మీరు అందరు చూసారుగా, ఇంకా చెప్పాల్సిన పనే ఉంది. ఈ రౌడీయిజం చూస్తున్నారు కదా, త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి చూస్తూనే ఉన్నారు. మాట్లాడితే అమ్మాయి మాట్లాడింది అంటారు, నవ్వితే నవ్వింది అంటారు, గట్టిగా మాట్లాడితే ఇవాళ ఎందుకు గట్టిగా మాట్లాడింది అంటారు. మనం రౌడీయిజం మాత్రం రోజు చేయొచ్చు. ఒక కార్యకర్తకి అండగా ఉండాలి కదా. మరి అందరి కార్యకర్తలకి భయపెట్టిన వాళ్ళ దగ్గరికల్లా వెళ్ళి ధైర్యం చెప్పి అండగా నిలబడి కార్యకర్తల కోసం మాట్లాడిన దాన్ని కూడా తప్పుగా తీసుకున్నారు, దాన్ని కూడా భూతద్దంలో చూపించారు. ఒక మహిళని ఇలా చేయడం ఫస్ట్ టైం మీరే చూస్తున్నారుగా, ఒక మహిళ మీద ఇలా చేయటం, దీన్ని గెలుపనరు.
అడ్డదారిలో
అడ్డదారులు వచ్చి అడ్డంగా చేసి, నేను చూసా కదా మొన్న నేను అడ్డం పడ్డాను, ఎక్కడికక్కడ అడ్డం పడతానే వచ్చాను, చాలా చేసుకుంటూ వచ్చాము. అది కూడా లేడీస్ని చేసుకొచ్చాం, అన్ని చోట్ల లేడీస్నే చేసాము, అంత ధైర్యంగా నిలబడి.
షేక్పేట, బోరబండ,
షేక్పేట లలిత గారు, యూసఫ్ కూడా బోరబండ మొత్తం నేను, నువ్వెక్కడ
షేక్పేట.
తన్నారు, రక్తాలు గారేటట్టు గుద్దారు, ఇష్టం వచ్చినట్టు చేశారు. దీన్నైతే గెలుపనరు. చివరికి నేను చెప్పేది ఏంటంటే నైతికంగా నేనే గెలిచాను. నా భర్తకు వచ్చిందే వచ్చింది. ఇప్పుడు అక్కడ ఏది ఎంఐఎం నాలుగైదు పార్టీలు నిలబడితేనే నా భర్తకి పదహారు వేలు చిల్లర వచ్చింది. ఏ పార్టీ లేకోకుండా మేమిద్దరమే ఉన్నప్పుడు అది వచ్చిందంటే రౌడీయిజంతో వచ్చింది, అది స్వతహాగా తెచ్చుకున్నది కాదు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన తాజా వ్యాఖ్యలపై కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఘాటుగా స్పందించారు. చాపర్లు పైన తిరుగుతూ పవన్ కళ్యాణ్కు కొత్త ఆలోచనలు వస్తుంటాయని, పైనుంచి ఫోటోలు తీసి ఏదో పెద్ద విషయం జరిగినట్లు చెప్పడం సరైంది కాదన్నారు. మిథున్ రెడ్డి కుటుంబానికి చెందిన ఆస్తుల వ్యవహారంలో పూర్తిగా ఆన్లైన్ రికార్డులు అందుబాటులో ఉన్నాయని, ఎవరికైనా చూడగలిగే విధంగా వివరాలు స్పష్టంగా ఉన్నాయని ఆయన తెలిపారు. ఇదే విషయాన్ని మిథున్ రెడ్డి ఇప్పటికే వివరించారని అవినాష్ గుర్తు చేశారు. ఆరోపణలు చేయకుండా వాస్తవాలు ఆధారంగా మాట్లాడాలని సూచించారు.
ఇప్పుడు రెండు వేలు టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో ఆ భూములు వాళ్ళ ఫ్యామిలీ కొనుగోలు చేసింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేసినారు వాళ్ళు ఆన్లైన్లో. రెండు వేలు ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కాదు, టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్ల క్రితం కొన్న భూములు అవి. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసినారు. ఎప్పటి నుంచో ఆన్లైన్లో ఉన్నాయి అవన్నీ.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించిన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రజలకు పాదాభివందనం తెలిపారు. ప్రాంత ప్రజలు తమ కార్యకర్తలు నమ్మకంగా నిలబడ్డందుకు జీవితాంతం కృతజ్ఞతగా ఉంటానన్నారు. ఈ విజయం తనకే కాకుండా మొత్తం జూబ్లీహిల్స్ ప్రజలది అని, వారి నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చేయబోనని తెలిపారు. ప్రాంత సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి వేగంగా పరిష్కరించేలా కృషి చేస్తానని నవీన్ హామీ ఇచ్చారు. అభివృద్ధి, ప్రజాసేవే తన ఏకైక ఎజెండా అని స్పష్టం చేశారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే నమ్మకం నా మీద పెట్టుకొని మా పిల్లోడు, మా బస్తీ పిల్లోడు, మా కొడుకు, మా తమ్ముడు మాకు అండగా ఉంటాడు, మా కష్టాల్లో నిలబడతాడు, మా సమస్యలు పరిష్కరిస్తాడని ఎంతో నమ్మకంతో నాకు ఈ అవకాశం కల్పించారు. వారి సేవ చేసుకోవడానికి ఈ అవకాశం కల్పించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ అధిష్టానం సోనియా మేడం గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖార్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు, అలానే మా ముఖ్యమంత్రి గారు, మా ప్రియతమ నాయకులు మా అన్న రేవంత్ అన్న గారికి, మా అధ్యక్షులు పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఇన్ఛార్జ్ మేడం నటరాజన్ గారికి, విశ్వనాథం గారికి అండ్ ఎంటైర్ క్యాబినెట్ మంత్రులందరికీ అండ్ మా ఎమ్మెల్యేలకి, చైర్మన్స్కి, మా పార్టీ కార్పొరేటర్స్, స్థానిక కార్పొరేటర్స్కు, ప్రతి ఒక్క కార్యకర్తకి ఎంతో కష్టపడ్డందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా పార్టీ పెద్దలు నా మీద నమ్మకం పెట్టుకొని నాకు అవకాశం కల్పించినందుకు మా పార్టీ పెద్దలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పార్టీ కార్యకర్తలు ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ అంతా జూబ్లీహిల్స్లో ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీని నన్ను ఇక్కడ గెలిపించుకోవడానికి నిరంతరం.
జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా బీఆర్ఎస్ నేత కవిత మెదక్ జిల్లాలో పర్యటించారు. స్థానిక సమస్యలు తెలుసుకోవడం, ప్రజలతో నేరుగా మాట్లాడడం లక్ష్యంగా ఈ పర్యటన కొనసాగింది. నర్సాపూర్లోని నలంద స్కూల్లో జరిగిన చిల్డ్రన్స్ డే వేడుకల్లో కవిత ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. చిన్నారులతో మాట్లాడి వారి ప్రతిభను అభినందించారు. పిల్లల ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలను ఆస్వాదించిన ఆమె విద్యా అభివృద్ధి కోసం జాగృతి చేపడుతున్న చర్యలను వివరించారు.
రెడ్డిపల్లిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తెలుసు. అయితే ఇదే రెడ్డిపల్లి నుండి మరి ట్రిపుల్ ఆర్ రోడ్ పోతుంది, అట్లనే రైల్వే లైన్ పోతుంది, అట్లనే హై టెన్షన్ వైర్లు ఈ మొత్తం సిస్టమ్కి సపోర్ట్ చేసేటివి కూడా ఈ ప్రాంతం నుంచి పోతున్నది. ఇక్కడ ప్రజలు ఒకటే మాట చెప్తున్నారు, మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, రోడ్ ఇస్తాం, కానీ మాకేదైతే ఇలా మార్కెట్లో ధర పలుకుతుందో కనీసం దానికి దగ్గర దగ్గరగా అన్న ప్రభుత్వం పరిహారం ఇవ్వాలని చెప్పి న్యాయబద్ధమైన కోరిక వాళ్ళు కోరుతా ఉన్నారు. అదేవిధంగా కొంతమందికి ఇండ్లు పోతున్నాయి, కొంతమందికి ఇదివరకు ఇదే జిల్లాలో మల్లన్న సాగర్లో వేములఘాట్లో భూములు పోయినటువంటి వాళ్ళు వచ్చి వాళ్ళు పాపం నర్సాపూర్లో కొనుక్కున్నారు, మళ్ళీ అదే భూమి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా దయచేసి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పెద్దలు నేను కోరుతా ఉన్నాను, మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టి రెడ్డిపల్లి గ్రామంలో మంచి కాంపన్సేషన్ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి దశల వారీగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు నష్టపరిహారం ఒకటి రెండు మూడు సార్లు. మరి ఆ మూడు సార్లు మీరు ఇచ్చేది మొత్తం కూడా కమిట్మెంట్ లాగా రాసియమని రైతులు అడిగినారు, దానికి మేము రాసియమని చెప్తున్నారు. సో ఎట్టి పరిస్థితులలో అటువంటి అంశాలు ఉన్నప్పుడు ప్రజలు నమ్మరు. ఒకసారి మీరు పది లక్షలు ఇచ్చి చేతులు దులుపుకొని అవతల పడితే మళ్ళీ మిమ్మల్ని పట్టుకుంటూ రైతుల తరం కాదు. కాబట్టి ప్రభుత్వానికి నేను కోరేది ఒకటే, మీరు సిన్సియర్గా రైతులకు టోటల్ అమౌంట్ ఎంత ఇస్తారు, ఎన్ని దఫాలుగా ఇస్తారు, అన్నీ కూడా రాతపూర్వకంగా ఇవ్వండి. మీరు రాతపూర్వకంగా ఇస్తే రైతుల్ని మిమ్మల్ని నమ్మేటటువంటి పరిస్థితి ఉంటుంది తప్పితే వేరే కాదు. ఎందుకంటే ఒక ప్రభుత్వం పోయి ఇంకో ప్రభుత్వం వచ్చినా రైతు పరిస్థితి అయితే మారతలేదు. ఆ ప్రభుత్వంలో జరిగింది, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొనసాగుతుంది. కాబట్టి అట్లా కాకుండా రైతులకి రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా రెడ్డిపల్లిలో ఏదైతే అసంపూర్తిగా ప్యాకేజ్ ఎయిటీన్ కాళేశ్వరం ఉన్నదో దాన్ని కూడా చూడడానికి పోతున్నాం. ఎందుకంటే చాలా భూములు పోయినా ఇక్కడైనా సరే, ఉమ్మడి మెదక్ జిల్లాలైనా సరే దాదాపు ఓన్లీ నర్సం నర్సాపూర్లో తొంభై వేల ఎకరాల పైచిల్కు పార్కం జరుగుతుంది కాళేశ్వరంతోనే అని అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేదు. నాలుగైదేండ్ల నుంచి భూములు వచ్చిన వాళ్ళ పరిస్థితి కూడా ఘోరంగా ఉంది. సో ఆ సైట్ కూడా చూడడానికి వెళ్తా ఉన్నాం. రెడ్డిపల్లి రైతులతోని రైతుల పక్షాన తెలంగాణ జాగృతి నిలబడుతుందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విశాఖలో సిఐఐ సదస్సు వేదికగా చారిత్రాత్మక ఘట్టం. రాష్ట్రంలో డ్రోన్ సిటీ, ట్విన్ స్పేస్ సిటీలకు వర్చువల్ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రులు చంద్రబాబు దార్శనికతను కొనియాడిన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. జూబ్లీహిల్స్ తీర్పు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల క్లియర్ సర్టిఫికేట్. అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ విజయం తెచ్చిందని శ్రీహరి వ్యాఖ్య. బీఆర్ఎస్ ఆరోపణలను తిరస్కరించిన జూబ్లీహిల్స్ ఓటర్లు. ఉప ఎన్నిక విజయం తర్వాత జూబ్లీహిల్స్ అభ్యర్థికి స్పెషల్ ప్లాన్. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ ఓటమిపై స్పందించిన కేటీఆర్, ప్రతిపక్ష పాత్ర పోషిస్తూనే ఉంటామన్న కేటీఆర్. కార్యకర్తలు మాగంటి సునీత ఎంతో కష్టపడ్డారన్న కేటీఆర్, ఉప ఎన్నిక ఎలా జరిగిందో అందరికీ తెలుసని వ్యాఖ్య. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.